రాజమండ్రిలో. మీకు నేను చిన్న వీడియో అయితే మాత్రం చూపిస్తున్నాను. కొంచెం ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి కూడా మొత్తం అన్నీ చూపిస్తానండి. అంటే మా ఊళ్ళో పండగ హడావిడి ఎలా ఉందో చిన్న చిన్నగా చూపిస్తున్నాను. ఇదండి భోగి హడావిడి ప్లస్ వినాయకుడు టెంపులు. చూసారు కదా! ఇక్కడైతే నేను ఈవేళ మా ఇంటి దగ్గర సత్యనారాయణ స్వామి వారి గుళ్ళోకైతే వచ్చాను. మీకు ఈవేళ మొత్తం ఫుల్ వీడియో కూడా చూపిస్తాను. ఎంతవరకు నేను ఉంటానో అంతవరకు. ఒకసారి ఈ చెట్టు చుట్టూ కూడా మూడు సార్లు మనం తిరగాలి. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, విష్ణుతో శివరూపాయ, అగ్రరాజాయ నమో నమః అంటూ ఈవేళ అంటే మారేడు చుట్టూ రావి చెట్టు తిరిగే చోట మూ ఈ మంత్రం చెప్తూ చదువుతారండి. ఇది మీకు ఫుల్ వీడియో పెట్ట చూపిస్తాను దేవుణ్ణి.
మంగళం మంగళాశాసనం సదాచార పరోగమై సర్వాయి నుంచి అడుగుతాన ప్రక్రియ కూర్చోండి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద.
దేవసత్యాపరివర్తన బాహుభ్యాం ముహూర్తముఖాభ్యాం గోవిందా. గోదాదేవి కళ్యాణ మహోత్సవే అనుగ్రహ ప్రసాదేన యథాశక్తి కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజన అందరూ కూడా సెలవు, అందరూ కూడా అక్షంతలు తీసుకోండి. గణపతి
వీడికి రాలేదేంటో చూస్తున్నాను నేను.
అలాగే అక్షంతలు తీసుకోండి. మహాగణాధిపతి మహాగణాధిపతి ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి. మహాగణాధిపతి సర్వోపచారాన్ని సమర్పయామి. వేసేయండి. సర్వోపచారాన్ని సమర్పయామి.
ఆ చెల్లకి వాళ్ళు అందరినీ ఆన్ చేసి ఇవ్వండి.
నెంబర్ వాయించుకోండి. అపరాధ సహస్రానికి దాని క్షమస్వ, అపరాధాం క్షమస్వ. అక్షతలు నీళ్ళు వదిలేయండి. కింద మగవాళ్ళు అక్షరం తీసుకుని ఆడవాళ్ళు నీళ్ళు పోయాలి. అనే పూజ భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణాధిపతి పూజా సుప్రీతి సుప్రసన్న వరదో భవంతో గణేశార్పణమస్తు. గణపతి ప్రసాద సిద్ధి.
ఇది పెడదాం.
ఆ గణపతి మీద పూజ చేసిన అక్షంతలు మగవాళ్ళు తీసుకుని శిరసు మీద చల్లుకుని ఆడవాళ్ళ మీద చల్లండి. మహాగణాధిపతి విఘ్న విశ్వక్షేమమాశ్రయే.
మొన్న తీసావు కదా! హ్మ్. అయ్యో! హ్మ్.
లైవ్ చూసా. ఇప్పుడు మీకు నేను లోపల స్వామివారిని అయితే చూపిస్తానండి. చిన్న వీడియో అయితే చూపిస్తాను. నెట్ సరిపోతుందో నెట్ లాగుతుందో లేదో తెలియదు కానీ చిన్న వీడియో అండి.
మహాగణాధిపతి మహాప్రసాదం శిరసా గృహ్ణామి. మహాగణాధిపతి ప్రసాద సిద్ధిరస్తు. ఆ గణపతి మీద ఆ.